శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం యాభై మూడవ భాగము. దశరథ మందిరంలో రాముడు, సీత, లక్ష్మణుడు, కైకేయి, సుమంత్రుడు మధ్య ఉద్విగ్న వాతావరణంలో సుమంత్రుడు మాట్లాడుతున్నాడు. దేవి కైకేయి, ఇంతకంటే అకార్యం ఏదీ ఉండదు. నువ్వు పతిఘ్నవి, భర్తను చంపిన స్త్రీవి, చిట్ట చివరికి కులఘ్నివి కూడా అవుతున్నావు. సరే, నీ కొడుకే రాజు అవుతాడులే, ఈ భూమిని పరిపాలిస్తాడులే. మేమంతా రామునితో వెళ్ళిపోతున్నాం. నీ రాజ్యంలో బుద్ధిమంతుడు ఎవడూ ఉండడు. అటువంటి అమర్యాదను నువ్వు చేస్తున్నావు. అయినా భూమిలో ఉన్న మామిడి చెట్టును ఇప్పటికి నరికేసి వేప చెట్టును నాటి పాలు పోసి పెంచితే మాత్రం అది తీపెక్కుతుందా? అప్పుడు దశరథుడు, అయితే సుమంత్ర, చతుర్విధ సైన్యాలతో మన మహాబలాన్ని, అనంత రత్నరాశులతో మన కోశాగారాన్ని రాముని వెంట పంపించు. ఇంకా ఎవరెవరు రామునితో వెళ్ళాలి అని అనుకుంటున్నారో వారి అందరినీ పుష్కలంగా సత్కరించి పంపించు. ఆయుధాగారాలను శకటాలపై తరలించు. నా రాముడు నిర్జన వనంలో ఎలా గడుపుతాడు? అంచేత ధనకోశాలు, ధాన్యకోశాలు పూర్తిగా ఇచ్చి పంపించు. యజ్ఞయాగాలు చేస్తూ ఋషులతో కాలం గడుపుతాడు. మహావీరుడు భరతుడు వచ్చి అయోధ్యను పాలిస్తాడు. దశరథుడు ఇలా ఆజ్ఞాపిస్తూ ఉంటే కైకేయికి భయం వేసింది. నోరు ఎండిపోయింది, స్వరం మూగబోయింది. తెముల్చుకుని ఖండితంగా ఇలా పలికింది. సజ్జనుడా, ప్రజలు లేని రాజ్యం ఖాళీ అయిన కల్లుకుండ లాంటిది, నిస్సారమైన మద్యం లాంటిది. ఓ భోగాలు లేని శూన్య రాజ్యాన్ని భరతుడు స్వీకరించడు. కైకేయి మౌనం వహించింది. దశరథుడు మళ్ళీ అభ్యర్థించాడు. రాముడు కల్పించుకుని, మహారాజా, భోగాలు విడిచిపెట్టి నిస్సంగుణ్ణి అయ్యి వనాల్లో జీవించాలి అనుకుంటున్న నాకు సైన్యాలెందుకు, కోశాలెందుకు? ఏనుగునే వదులుకున్న వాడికి గొలుసు మీద వ్యామోహమా? వద్దు.
నారచీరలు ఇప్పించండి. ఒక తవ్వుగోల, ఒక పార అనుమతించండి చాలు. కందమూలాలు తవ్వుకోవడానికి ఉపకరిస్తాయి. కైకేయి స్వయంగా నారచీరలు తెచ్చి ఇచ్చింది. ధరించండి అంటూ రామునికి అందించింది. ఏమాత్రమూ ఆమె సిగ్గుపడలేదు. సన్న చీరలు విడిచిపెట్టి రామలక్ష్మణులు ఆ నారచీరలు కట్టుకున్నారు. తనకు ఇచ్చిన నారచీరలను చూసి సీతాదేవి భయపడింది. వలను చూసిన లేడిపిల్లలా భయపడింది. ఎలా ధరించాలో తెలియక సిగ్గుపడింది. కళ్ళల్లో నీళ్లు నింపుకుంది. రాముని వైపు చూస్తూ, మునులు మునుపత్నులు నారచీరలు ఎలా కట్టుకుంటారో అంది. ఒక చీరను మెడమీద వేసుకుని మరొక చీరను చేత్తో పట్టుకుని అలా సిగ్గుపడుతూ నిలబడింది. రాముడే దగ్గరికి వచ్చి స్వయంగా నారచీర కట్టాడు. దృశ్యాన్ని చూసి అంతఃపుర స్త్రీలంతా వలవలా విలపించారు. నాయనా, సీత కూడా అరణ్యాలకు వెళ్ళాలని కైకేయి ఆజ్ఞాపించలేదు కదా. మీ అన్నదమ్ములిద్దరూ వెళ్ళిరండి. ఈ సీత అడవుల్లో నివసించలేనిదయ్యా. మా అభ్యర్థన మన్నించు. సీత ఇక్కడే ఉంటుంది. నువ్వు ధర్మస్వరూపుడువు కాబట్టి ఇక్కడ ఉండడం ఇష్టం లేకపోతే నువ్వొక్కడివి వెళ్ళు. ఈ అభ్యర్థనలు వింటూ ఏమీ మాట్లాడకుండా రాముడు సీతకు చీర కట్టాడు. అప్పుడు వశిష్ఠుడు కల్పించుకుని కైకేయితో ఇలా అన్నాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.